ఎమ్మెల్యే అంటే నేను ఒకటే, నేను నా ఓటేస్తే నేను ఎమ్మెల్యే అవుతానా? కాదు కదా. మీ అందరూ ప్రేమ అనురాగాలు ఉంటేనే ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అనే సీట్ ఇది శాశ్వతం కాదు, కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. ఈ గుమ్మనూరు జయరాం తమ్ముడు అన్న అనేది శాశ్వతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. అన్న, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కూడా కలుసుకుపోయే గుణం నాకుంది. ఈ గుండెకే ప్రేమించే గుణం తప్ప ద్వేషించే గుణం లేదని చెప్పి ఈ సందర్భంగా ఆ కసాపురం నెట్టుకంట ఈ స్వామి సాక్షిగా, ఈ మసానా ఈ దర్గా స్వామి సాక్షిగా చెప్తున్నా, ఈ గుండెకే కల్మషం లేదు, ఈ గుండెకే ప్రేమ తప్ప ద్వేషించే గుణం లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. కాబట్టి అన్న, పెద్దలందరూ ఏమి మీరు మాట్లాడి ఏది ఏమి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నాను. కాబట్టి కాలాతీతమైంది, టైం అయిపోయింది, భోజనాలు కూడా ఉన్నాయి. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నవాడు కేవలం ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది. మనకి రెండు హోటల్స్ ఉన్నాయి. ఒకటి ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ సైకిల్ గుర్తు, ఒకటి గుమ్మనూరు జయరాం సైకిల్ గుర్తు. అదేవిధంగా ఈ సైకిల్ గుర్తు అంటే నాకు గుర్తుకొచ్చింది, మొన్ననే వెంకటరామరెడ్డి ఇంకో మాట అన్నాడు, ఈ రాయలసీమలో నన్ను టచ్ చేసే మొగోడు లేడని అంటాడు. ఆయనకి మళ్ళీ చెప్తున్నా, అయ్యా రాయలసీమలో నీకు గుండె బలము, డబ్బు బలము, అన్ని బలాలు ఉండొచ్చు, నిన్ను టచ్ చేయరు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకులు మా గుంతకల్ నియోజకవర్గంలో అందరూ కలిసి నీ ఫ్యాన్ మీద టచ్ చేసింటే యాభై వేలు గెలి యాభై వేలతో గెలిచావయ్యా వెంకటరామరెడ్డి. నువ్వే ఇప్పుడు కోరు కోరుకుంటున్నావు నన్ను టచ్ చేయొద్దండి, నన్ను టచ్ చేసేవాడు అంటారు. మా తెలుగుదేశం నాయకుడికి మా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న రెండున్నర లక్షల జనాభా కుటుంబ సభ్యుడికి అనుకుంటున్నా, అయ్యా అమ్మలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, వెంకటరెడ్డి నన్ను టచ్ చేయొద్దంటున్నాడు కాబట్టి వెంకటరెడ్డి ఫ్యాన్ గుర్తు పైన ఎవరు టచ్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. మీరు టచ్ చేయాలనుకుంటే గుమ్మనూరు జయరాం సైకిల్ మీద గుర్తు టచ్ చేయండి, ఆయన ఇంటికి పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఆయన ఏమేమి కబ్జాలు చేశాడో ఆ కబ్జాలు కూడా రిటర్న్ చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటేస్తున్నా. మీరు ఎవరు భయపడద్దండి. కేసులేమో ఈ ఇరవై ఐదు రోజుల్లో పెట్టే సత్తా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. రేపు రాబోయే రోజుల్లో మన తమ్ముడు మన సోదరుడు అంటాడు, మన ఎవరు లోకేష్ బాబు వీళ్ళందరికీ రెడ్ బుక్ లో రాసి పెట్టాడు. వీళ్ళందరికీ రెడ్ బుక్ లో రాసి వాళ్ళు పది రూపాయలు మూడు పెడితే వంద రూపాయలకి కూడా వెయ్యి రూపాయలు కూడా మునిగిపోయినామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. మూవీ అంటే తెలుసా?
తెలీదా? వాళ్ళు ఒక్క కేసు పెడితే పాతాళంలోకి తొక్కే పరిస్థితి మనం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. భయపడొద్దండి కేసులకి. ఆయన అయిపోయింది, పెట్టే పరిస్థితి లేదు, లేడు. అప్పుడే జ్వరం వచ్చింది, ఆయనకి చలి జ్వరం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా రేపు ఎలక్షన్లో అందరూ కలిసిమెలిసి ఉంటేనే కలిసి సుఖం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Thank you.